Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. ఆదివారం ఖమ్మం జిల్లా కేంద్రంలో టీటీడీసీ కాన్ఫరెన్స్ హాల్లో తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు రమణారావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రెస్ కౌన్సిల్స్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు ఉప్పల లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్తా సేకరణలు ఎవరి ప్రైవసీకి విఘాతం కలిగించవద్దన్నారు. జర్నలిస్టుల ప్రధాన సమస్యలపై ప్రభుత్వానికి విజ్ఞాపనలు ఇచ్చామన్నారు. చిన్న పత్రికల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
Saida number 1 start చేశారు. ఒకసారి నిలబడు. ఆయన ఆదర్శంగా తీసుకోండి. చాలా ధైర్యంగా చేశాడు. చేసి ఇంతకాలమైన దాదాపు సంవత్సరం అయింది కదా, అయినా కూడా ఏ ఇబ్బంది లేకుండా నిర్వహిస్తున్నాడు ఆఫీస్ని. అందువల్ల ఏంటంటే మనం జిల్లాలు కంపేర్ చేసుకుంటే అన్ని జిల్లాలకు యాక్టివిటీ ఎక్కువ అక్కడ నడుస్తుంది. సూర్యాపేట జిల్లా అంటే ప్రత్యేకించి అక్కడ అక్రిడేషన్ పొడిచుకుంటా వస్తున్నారు తప్ప కొత్త జీవో రాలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్రిడేషన్ సంబంధించి ఏం చేసారు? మళ్ళీ ఒక నిపుణుల కమిటీ అని వేసిండ్రు, ప్రెస్ అకాడమీ చైర్మన్ అధ్యక్షతన. ఆ కమిటీ నివేదిక ఇచ్చి కూడా 4 నెలలు అయిపోయింది. దాని మీద ఏమి డిస్కస్ చేసుకున్నారో తెలియదు. అరే నువ్వు నివేదిక ఏమిచ్చావయ్యా, ఏం ప్రపోజ్ చేశావు, నువ్వు నివేదికలో ఎవరికి రికమెండ్ చేశావు, ఎలా ఉండాలని చేశావు, చిన్న పత్రికల సంఘం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలని మనం ఏం చేసాము, రైట్ ఇన్ఫర్మేషన్ అడిగాము గవర్నమెంట్ని. దానికంటే ముందు లేబర్ డిపార్ట్మెంట్కు లెటర్ రాసింది ఐఎన్పిఆర్ వాళ్ళు. ఎందుకంటే మన ఎంత లేబర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ యూనియన్లు మనవి. రాసినప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ వెరీ క్లియర్గా 1995 నుంచి ఈ యూనియన్ టీజీఐ యూనియన్ కంటిన్యూస్గా యాన్యువల్ స్టేట్మెంట్ సబ్మిట్ చేస్తూ లైవ్లో ఉంది అని మన యూనియన్ను రికమెండ్ చేస్తూ పంపించింది లేబర్ డిపార్ట్మెంట్ ఐఎన్పిఆర్కి. ఈ జీవో కొత్త జీవోలు వచ్చినప్పుడు మనకు అన్యాయం జరగకుండా ఉండటానికి మనము అన్ని విధాలుగా రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాం. చీఫ్ సెక్రటరీ కానీ, సీఎం కానీ, మినిస్టర్ కానీ, మినిస్టర్ అయితే పర్సనల్గా కలిచారు. ఆయన అందరి నుంచి కూడా లెటర్లు, ఈవెన్ చీఫ్ సెక్రటరీ నుంచి కూడా లెటర్లు ఐఎన్పిఆర్కు వచ్చి ఉన్నవి. అయితే ఏం జరుగుతుంది ఇక్కడ, మామూలుగా ఎన్ని లెటర్లు వచ్చినా కూడా పొలిటికల్ డెసిషన్ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు మరి దీనికి ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు చూస్తారు కాబట్టి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో మనకు తెలియదు ఇప్పుడు. అయితే ఆయన కూడా కలిసి మన వాళ్ళందరూ వెళ్ళి కలిశారు, నేను కూడా వ్యక్తిగతంగా కలిశాను, చెప్పాము కూడా, చెప్పాల్సి చెప్పాము. మా యూనియన్ కూడా మేము 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాము, గత ప్రభుత్వంలో మాకు అవకాశం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వంలోనే అవకాశం రావాలి అని చెప్పాము. కూడా ఆ పని చేసి ఉండొచ్చు కదా అని. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో కూడా మనము ఇట్లనే రిప్రజెంటేషన్లు ఇచ్చారు. గత ప్రభుత్వం ఏమైంది, ఇవ్వము అనటం లేదు. ఫైల్ ఐఎన్పిఆర్ నుంచి వెళ్తుంది, మన పేరు పెట్టియలేదు, వీళ్ళు అడుగుతున్నారు కమిటీ వేయాలని. చైర్మన్ కూడా అప్పుడున్న ప్రెస్ అకాడమీ చైర్మన్ కూడా సమర్థించాడు పెట్టాలి అని. సీఎం దగ్గరికి పోయిన తర్వాత అక్కడికి వెనక్కి వస్తుంది. ఎందుకు? సమాచార శాఖ మంత్రి కూడా సీఎం దగ్గరే ఉంది, శాఖ కూడా ఆయనే నిర్వహించేవాడు, మంత్రి లేడు కదా. ఇప్పుడు మంత్రి ఉంటే మనం ఇప్పుడు మంత్రి ఉన్నాడు, మంత్రిని కలిసాము, 2 సార్లు కలిసాము, చెప్పాము, అర్థం చేసుకుంటాడు. సీఎం అపాయింట్మెంట్ ఉంది, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు కదా, పోయి అడుగుదామంటే ఇవ్వడం, అపాయింట్మెంటే లేవు మనకు. కాదు ముందు the grey వచ్చిన తర్వాత కొంచెం తేడా ఏంటంటే ఫైల్ కదులుతున్నాయి. అంటే మనం రిప్రజెంటేషన్ ఇచ్చినటివి సీఎంకి ఇచ్చినా కూడా చీఫ్ సెక్రటరీకి ఇచ్చినా కూడా ఆగడం లేదే. ఎంత ఉన్నాయి మనకు మెసేజ్ పెడుతున్నారు, మనం ఫైల్ చూస్తున్నాము, చేస్తారా లేదా అన్నది ఇక వెయిట్ చేసి చూడాలన్నమాట. హెల్త్ కార్డులు 10 lakhs వరకు ఫ్రీ హెల్త్ కార్డులు ఇచ్చారు. చాలా లేకపోతే ఇబ్బంది పడుతున్నారు అనే విషయం మీద ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు కొన్ని బిల్లులు చెల్లించారు. వచ్చిన తర్వాత చెల్లించారు కొన్ని హాస్పిటల్స్. అంటే వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటారు కదా హాస్పిటల్ వాళ్ళు కూడా, మనకంటే ముందు వాళ్ళు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల కొన్ని హాస్పిటల్స్కి వచ్చాయి. అయితే ఏంటంటే మనం చాలామంది అసలు మీ దగ్గర చాలామంది మీ దగ్గర కార్డు లేవు. కలెక్టర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, అంటే మీ సర్కులర్ పంపాలి. ఎక్కడ ఇంటి స్థలాలు లేని ఎలిజిబిలిటీ ఉన్న జర్నలిస్టులకు మీరు ఇళ్ల స్థలాలు లేదా ఇందిరమ్మ ఇల్లు కూడా కేటాయించవచ్చు, తప్పేం లేదు, కేటాయించండి అని సర్కులర్ ఇవ్వగలిగితే కలెక్టర్ మనం అడిగేదానికి గట్టిగా నిలదీసి అడిగేదానికి ఉంటుంది. యూనియన్లు జర్నలిస్టులు పోయి నీ దగ్గర అధికారమే లేదు, నువ్వు ఏమడుగుతావు కలెక్టర్ను? అందువలన ఈ ప్రయత్నం చేయాలి అనేది మనం ఏం చేసామంటే ప్రభుత్వానికి మళ్ళీ మనము ఒక లెటర్ రాసాము మొన్న. ఏమై